అప్కమింగ్ ఎపిసోడ్స్ నోటిఫికేషన్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే హర్షవర్ధన్ రమాదేవి పూజ చేస్తూ ఉంటారు. హారం అక్కడే ప్లేట్లో ఉంటుంది. రమాదేవి ఎక్కడ హారాన్ని చూస్తుందా అని చామంతి చాలా కంగారు పడుతూ ఉంటుంది. పూజ మొత్తం అయిపోయే వరకు కూడా రమాదేవి ఆ హారాన్ని చూడదు. తరువాత రమాదేవి వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాక చామంతి చామంతి వాళ్ళమ్మ ఆ హారాన్ని తీసేసుకుంటారు. ఈ రోజు మనం ఆ దేవుడికి పూజ చేశాం కాబట్టే ఆ దేవుడు అమ్మవారి కంట ఈ హారాన్ని పడకుండా చేశాడమ్మా అని అంటూ చామంతి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. తరువాత చామంతి పరిగెత్తుకుంటూ హర్షవర్ధన్ దగ్గరికి వచ్చి సార్ అనేసరికి, నువ్వేమి చెప్పకమ్మా, నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావో, మీ అమ్మగారి దగ్గర నువ్వు ఏం దాచిపెట్టాలనుకుంటున్నావో నాకు బాగా తెలుసు అని అనేసరికి చామంతి చాలా షాక్ అయిపోతుంది. ఏం తెలుసు సార్ అని భయపడుతూనే అడుగుతుంది. ఇంటి ముందల ఉండాల్సిన తులసి చెట్టును ఇంటి వెనకాల పెట్టినప్పుడే నువ్వు తీసుకొని వచ్చి దాన్ని ముందల స్థాపించి పూజ చేశావు. అలాంటి నువ్వు ఈరోజు రథసప్తమి అని తెలిసినప్పుడు పూజ చేయకుండా ఉండగలవా? ఆ భక్తి భావనతోనే నువ్వు ఇంట్లోకి వచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేసి పూజ చేసుంటావని నేను అనుకుంటున్నాను. కానీ రమాదేవి అలా కాదు. తనకి పూజలు అవన్నీ అంటే అంత పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. తను వేటిని నమ్మదు. అందుకే తన ముందు మీరు ఇరుక్కుపోకూడదు అని చెప్పేసి నేనే ఆ పూజ చేశాను అని చెప్పాను. నీ భక్తిభావం నాకు తెలుసు కాబట్టే ఆ దీపాలు నేనే వెలిగించాను అని అబద్ధం చెప్పానమ్మా అని హర్షవర్ధన్ అనగానే చామంతి ఆనందపడిపోతూ thank you sir, thank you so much sir అని ఎక్స్ప్రెస్ చేస్తుంది. అవును, అయినా ఆ స్ఫటికం గురించి నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగావమ్మా అని హర్షవర్ధన్ అనేసరికి, మా కాలేజీలో చెప్పారు సార్ అని చామంతి ఆనందంగా అంటుంది. నువ్వు చదువుకున్నావా అనేసరికి, హా సార్ నేను చదువుకున్నాను అని చామంతి అంటుంది. అంత బాగా చదువుకొని ఇంత నాలెడ్జ్ ఉండి కూడా నువ్వు మా ఇంట్లో పని చేస్తున్నావు అంటే నీకు ఏదో పెద్ద కష్టమే వచ్చుంటుందమ్మా. ఆ కష్టం ఏమిటి అని అడిగి నిన్ను ఇబ్బంది పెట్టలేనమ్మా, కానీ నీకు ఏ రోజైనా చెప్పుకోవాలి అని అనిపిస్తే నా దగ్గరికి వచ్చి చెప్పు అని హర్షవర్ధన్ అని అక్కడి నుంచి వెళ్ళిపోగానే చామంతి ఆ మాటలకి చాలా సంతోషిస్తుంది. ఇంతలో చామంతి వాళ్ళమ్మ అక్కడికి వచ్చి, అమ్మగారు ఆ హారాన్ని చూడలేదు, మనం బతికిపోయాం అని సైగలతో చెప్తూ ఉంటే, నిష్టగా ఆ దేవునికి ఎంతో శ్రద్ధతో పూజ చేశాం కదమ్మా, అందుకే ఆయన ఆ హారాన్ని ఎవ్వరికంటా పడకుండా మళ్ళీ మనకే దక్కేలా చేశాడు అని చామంతి అంటుంది. ఇక తరువాత రోజా చామంతికి ఫోన్ చేస్తుంది. చామంతి ఆ ఫోన్ని చూసి చాలా టెన్షన్ పడుతూ, అసలు డబ్బుల కోసం ఫోన్ చేసిందా, ఇంకే విషయం కోసమైనా ఫోన్ చేసిందా అంటూనే ఫోన్ ఎత్తుతుంది. అక్కా అని స్లోగా మాట్లాడుతుంది. ఎప్పుడు ఫోన్ తీసినా సరే సైరన్ లాగా ఎలా ఉన్నావని గట్టిగా అరిచేదానివి కదనే, ఈరోజు ఎందుకు అంత స్లోగా మాట్లాడుతున్నావు అని రోజా అనేసరికి, అంటే ఎప్పుడు నువ్వే అంటావు కదక్కా నాతో మాట్లాడేటప్పుడు చాలా నెమ్మదిగా మాట్లాడు అని, అందుకే ఈరోజు గుర్తొచ్చి అలా మాట్లాడుతున్నాను అని చామంతి కవర్ చేస్తుంది. నేను మిమ్మల్ని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాను కదా, వెళ్ళిపోయారా అని రోజా అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కాక చామంతి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మేము ఇంకా ఇక్కడే ఉన్నాము అని చెప్తే అక్కకి చాలా కోపం వస్తుందేమో, తెలియకూడదు అని చెప్పేసి సిగ్నల్స్ లేవు అక్క, వినిపిస్తుందా వినిపిస్తుందా అంటూ ఫోన్ దూరం పెట్టి అరుస్తూ ఉంటుంది. నాకు క్లియర్గానే వినిపిస్తుంది, మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయారా లేదా చెప్పండి అని రోజా అడుగుతుంది. చామంతి మాత్రం తనకు ఏమీ వినిపించనట్టు హలో హలో అక్క హలో అక్క అంటూ ఫోన్ కట్ చేస్తుంది. చామంతి అలా టెన్షన్ పడుతూ మాట్లాడడాన్ని ప్రేమ్ అబ్జర్వ్ చేస్తాడు. వామ్మో, అక్క అయితే ఇప్పుడు ఫోన్ పెట్టేసింది, కానీ మళ్ళీ ఫోన్ చేస్తే ఎలా మేనేజ్ చేయాలి, మేము ఇక్కడే ఉన్నాము అని తెలిస్తే మమ్మల్ని ఇక్కడనే పీక పిలికి చంపేలా ఉంది అని టెన్షన్ పడుతూ నిలబడేసరికి ప్రేమ్ అక్కడికి వస్తాడు. ఫోన్ మాట్లాడుతూ ఎందుకు అలా టెన్షన్ పడుతుంది, అసలు మంటను చూసి అలా ఎందుకు భయపడింది, ఇంతకి తన గతం ఏమై ఉంటుంది అడుగుదామని మనసులో అనుకుంటూ వస్తాడు ప్రేమ్. ఎవరు చామ్ ఫోన్లో అని అనేసరికి, ఓ అదా, అది మామూలు కాలేలే అని చామంతి అవాయిడ్ చేస్తూ మాట్లాడుతుంది. అది కాదు, ఎవరో తెలుసుకుందామని అడుగుతున్నాను అని ప్రేమ్ అడిగేసరికి, అది కంపెనీ కాల్, తను ఏదో కావాలా అది కావాలా అని అడుగుతూ ఉంటే నాకు ఏది అవసరం లేదు, నువ్వు ఫోన్ పెట్టడమే కావాలి అని చెప్పేసి విసుగ్గా సమాధానం చెప్పి ఫోన్ పెట్టేశాను అని కవర్ చేస్తుంది. చామ్, అసలు మీ ఊరేంటి అని ప్రేమ్ అడిగేసరికి చామంతి చాలా టెన్షన్ పడుతూ, ఎందుకు సడన్ గా డ్రైవర్ బాబు మా ఊరి గురించి అడుగుతున్నాడు, నా గురించి ఏదైనా తెలిసిపోయిందా? ఏమీ సమాధానం చెప్పదు. ప్రేమ్ మళ్ళీ ఒకసారి అడిగేసరికి, అదే బాబు, ఆ రోజు మీరు కారులో నన్ను ఎక్కించుకున్నారు కదా, అదే మా ఊరు అని సమాధానమిస్తుంది. నేను నిన్ను ఎక్కించుకున్న దగ్గర 2-3 ఊర్లు దగ్గర దగ్గరలో ఉంటాయి, ఆ 2-3 ఊర్లలో ఏ ఊరు మీది అని ప్రేమ్ అడిగేసరికి, చుట్టుపక్కల ఊరేం కాదు బాబు, అదే ఊరు, మా ఊర్లోనే ఎక్కాం అని చామ్ అనగానే, అదే ఆ ఊరికంటూ ఒక పేరుంటుంది కదా, ఆ పేరేంటి అని అడుగుతున్నాను అనగానే చామంతికి కోపం వచ్చేసి, ఇంతకీ మీకేం కావాలి బాబు ఇప్పుడు అని గట్టిగా అడుగుతుంది. అంటే అదేం లేదు చామ్, నువ్వు ఒక్కదానివేనా, నువ్వు మీ అమ్మ ఇద్దరే ఉంటారా, లేక మీకు చుట్టాలు ఇంకెవరైనా ఉన్నారా అని అడుగుతున్నాను అనగానే, ప్రస్తుతానికైతే మాకు ఎవరూ లేరు, మా అమ్మకి నేను, నాకు మా అమ్మ, అంతే బాబు అని అంటుంది. అదేంటి చామ్, మీ నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు ఇలా ఎవ్వరూ కూడా లేరా అని ప్రేమ్ అడిగేసరికి, అదేంటి బాబు, ఆ రోజు మీరు నన్ను కారులో ఎక్కించుకున్నప్పుడు ఈ ప్రశ్నలు అడగలేదు, నన్ను మీ ఇంట్లో చూసినప్పుడు కూడా ఈ ప్రశ్నలు అడగలేదు, కానీ ఇప్పుడు కొత్తగా అడుగుతున్నారు ఎందుకు అని అడుగుతుంది. ఏం లేదు, ఆ రోజు మంటలు చూసి నువ్వు అంతలా భయపడ్డావు కదా, అందుకే నీకు అలాంటి గతం ఏదైనా ఉందేమో అని తెలుసుకుందామని, డైరెక్ట్గా అడిగితే బాగుండదు కదా అని చెప్పి ఇలా అడుగుతున్నాను అని ప్రేమ అనగానే, చూడు డ్రైవర్ బాబు, కొన్ని విషయాలకి సమాధానాలే ఉండవు. మీరు ప్రశ్న వేసినప్పుడు నేను సమాధానం చెప్పకపోతే బాగుండదు. కాబట్టి ఇలాంటి ప్రశ్నలు నన్ను ఇంకెప్పుడు అడగకండి, సమాధానం చెప్పలేదు అని బాధపడకండి అనేసి చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోజా తన బర్త్డే ఎప్పుడో 2 నెలల క్రితం అయిపోతే కూడా ఆ రోజు తన బర్త్డే అన్నట్టుగా ఆఫీస్లో బిల్డప్ ఇవ్వడానికి ఫ్లవర్ బుకేస్ అన్నీ కూడా రెంట్కు తీసుకుని వచ్చేసి వాటి మీద క్యూట్ రోజా, చార్మింగ్ రోజా అంటూ అన్నీ అంటించేసి ఆఫీస్లో సెటప్ చేసి పెడుతుంది. తను అంతవరకు ఆఫీస్కి రాదు, కానీ వేరే వాళ్ళతో అవన్నీ కూడా ఆఫీస్కి పంపిస్తుంది. ముందు అరుణ్ ఆఫీస్కి వచ్చేసి అవి చూసేసి ఈరోజు రోజా బర్త్డేనా అని ఫీల్ అవుతాడు. తర్వాత ఏమీ తెలియనట్టుగా కూల్గా రోజా ఆఫీస్కి వచ్చేసి ఏంటి ఇదంతా అని అడిగేసరికి ఈరోజు నీ బర్త్డేనా, many more happy returns of the day అని అరుణ్ చెప్తాడు. అవును సార్, నా బర్త్డేనే, కానీ నా బర్త్డే గురించి ఎవరికీ తెలియదు కదా, అలాంటిది మీరు ఇవన్నీ ఎలా అరేంజ్ చేశారు, మీరే అరేంజ్ చేశారా అని ఏమీ తెలియనట్టు షాకింగ్గా అడుగుతుంది. లేదు లేదు, ఇవన్నీ నేను అరేంజ్ చేయలేదు, ఎవరో మీ ఫ్యాన్స్ అంట వచ్చి ఇవన్నీ ఇక్కడ అరేంజ్ చేసి మీకోసం చాలాసేపు వెయిట్ చేసి వెళ్లారంట అని అరుణ్ చెప్తాడు. నాకు ఇలాంటివన్నీ అస్సలు ఇష్టం ఉండదు సార్, అయినా సరే ఎవరో నాకు తెలియకుండా చేశారు అని రోజా కావాలని కవర్ చేస్తుంది. తరువాత రోజా దగ్గరికి ఒక కొలీగ్ వచ్చేసి 2 మంత్స్ క్రితమే కదా నీ బర్త్డే అయిపోయింది, మళ్ళీ ఎందుకు ఇలా సెట్ చేశావు అని అడుగుతుంది. ఈ రోజు రథసప్తమి కదా, రథసప్తమి అంటే సూర్యుడు చాలా దగ్గరగా వచ్చే రోజు, అందుకే నా సూర్యుణ్ణి నా వైపుకు తిప్పుకోవడానికి నేను ఈరోజు ఇలా అరేంజ్ చేశాను అని చెప్తుంది. నీ ప్లాన్స్ ఏంటో నువ్వు చేసేదేంటో నాకు అస్సలు అర్థం కాదే అని ఫ్రెండ్ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రోజా అరుణ్ దగ్గరికి వచ్చేసి స్వీట్ ఇస్తుంది. కావాలని అరుణ్ణి పబ్బుకు రమ్మని ఇన్వైట్ చేస్తుంది. నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, అలాంటప్పుడు ఆఫీస్ స్టాఫ్ వస్తారు, ఫ్యాన్స్ వస్తారు, ఇక నేనెందుకు అని అంటుంది అని అరుణ్ అంటాడు. ఏదో చిన్న పార్టీ ఇద్దామనుకుంటున్నాను సార్ అని తను అనగానే నాకు పబ్ కల్చర్ అంతగా పడదు అని అరుణ్ అంటాడు. అయినా ఆఫీస్ స్టాఫ్ని నా ఫ్యాన్స్ని ఎవరిని పిలవట్లేదు సార్, ఓన్లీ మీ ఒక్కరినే పిలుస్తున్నాను అని రోజా అనేసరికి అరుణ్ షాక్ అవుతాడు. ఇప్పుడు నాకు ఫ్రెండ్ అయ్యారు కదా సార్, మీరు ఇంకొంచెం బెస్ట్ ఫ్రెండ్గా కూడా అనిపిస్తారు. అంతేకాకుండా మీరు నాకు రోల్ మోడల్ సార్. అలాంటి మీతో ఈరోజు నేను నా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాను అంటే ఇది నా లైఫ్లోనే మెమరబుల్ డేగా మిగిలిపోతుంది. పైగా నేను ఒక సెలబ్రేషన్ చేసుకుంటున్నాను అంటే అందులో ఒక సెలబ్రిటీ ఉండాలి. నాకు మీరే పెద్ద సెలబ్రిటీ సార్, అందుకే మీరొచ్చారు అంటే నా బర్త్డే చాలా స్పెషల్ డేగా మారిపోతుంది. లేదు మీరు రాలేను అంటే కనుక ఈరోజు కూడా అన్ని రోజుల్లాగే నార్మల్ డేగా మిగిలిపోతుంది అని రోజా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేవారికి నో నో, ఈరోజు మీకు స్పెషల్ డేగానే మిగిలిస్తాను, నేను ఖచ్చితంగా మీ పార్టీకి వస్తాను అని అరుణ్ ప్రామిస్ చేసే వరకు రోజా బయటికి వస్తుంది. ఇక అక్కడ తన ఫ్రెండ్ కనిపిస్తుంది. రోజా, ఇన్ని ఫ్లవర్ బుకేలు చూస్తూ ఉంటే చాలా కాస్ట్లీగా అనిపిస్తున్నాయి, ఇవన్నీ కూడా ఎలా కొన్నావు అని అడిగేసరికి ఇవన్నీ నేను కొనలేదు, రెంట్కి తీసుకుని వచ్చాను అని చెప్పేసి ఆ రెంట్ షాప్ అతన్ని ఎలా బేరమాడింది, 10,000కు అదంతా ఎలా సెట్ చేసింది అంతా కూడా తను ఫ్లాష్ బ్యాక్లో చూపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చంద్రిక చామంతి ఇద్దరూ కూడా వంటగదిలో ఉంటారు. చామంతి, ఈరోజు గదులు శుభ్రం చేసే ఆవిడ రాలేదు, నువ్వు కొంచెం వెళ్ళి చిన్నబాబు గదిని శుభ్రం చేయి అని చంద్రిక అనగానే సరే అత్త అని చామంతి పైకి వెళ్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ అదే రూమ్లో ఉండి స్నానం చేస్తూ ఉంటాడు. చామంతి ఆ విషయం తెలియక అక్కడ పాటలు పాడుతూ ఉంటుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందా అన్నది తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you so much friends. Bye bye.